బయ్యపురెడ్డి గారు,
చెప్పండి.
అయితే ఆక్వా ఫార్మింగ్ కోసం మనం లైసెన్స్ అప్లై చేసినప్పుడు అంటే మనకేమైనా రూల్స్ అంటే ఎలా ఉండాలి, ఏంటి, రసాయనాలు ఎంత మోతాదులో వాడాలి, ఏ ఏరియాలో వెయ్యాలి, అంటే ఎక్కడంటే సముద్రానికి దగ్గరగా ఉండే ఏరియాస్లో ఇవ్వకూడదు అంటే ఆ రూల్స్ అన్నీ చెప్తారా అండి లైసెన్స్ జారీ చేసినప్పుడు?
మనకు ప్రతి దానికి కూడా పర్యావరణం కావచ్చు, లేకపోతే ఆక్వాకల్చర్ కానీ ప్రతి దానికి రూల్స్ మనకు కొంచెం కాదండి. మనకున్న రూల్స్ ప్రపంచంలో ఎక్కడ ఉండవు. ఆ రూల్స్ పూర్తిగా చదివితే మనం చేస్తున్నది తప్ప రైట్ అనేది మనకే అర్థం కాదు. ఒక చోట చెప్పిన దాన్ని ఇంకో చోట కాంట్రడిక్షన్ ఉంటుంది. ఈ కాంట్రడిక్షన్ అడ్డం పెట్టుకొని కోర్టుల్లో వ్యవహారాలు నడుస్తూ ఉంటాయి. ఓ చిన్న విషయం మీద ఓ 10 సంవత్సరాలు 15 సంవత్సరాలు కోర్టులో నడుస్తూనే ఉంటుంది. చివరికి ఏంటంటే ఆ లాయర్ గొప్పతనం మీద మనకు జడ్జిమెంట్ వస్తుంది తప్ప నిజంగా చట్టాలో ఉన్న దాని మీద కాదు.
<laughs> కరెక్ట్ చెప్పారండి.
మనకు చట్టాలు చాలా ఎక్కువ ఉన్నాయండి. ఆ చట్టాలు ఏంటంటే దాంట్లో లొసుగులు, చట్టం కంటే కూడా లొసుగులు చాలా ఎక్కువ ఉంటాయి. ఆ లొసుగులను అడ్డం పెట్టుకొని అదే అధికారంలో ఉన్నవాడు, ముఖ్యంగా అధికారంలో ఉన్నవాళ్ళు వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చేసుకుపోవడం జరిగిపోతుంది. ముఖ్యమంత్రి ఎవరైతే వాళ్ళకు అనుకూలంగా ఒక ముఖ్యమంత్రి గారేమో ఇలా చేయాలంటారు, ఇంకొకరేమో వద్దంటారు. మీకు కేవలం సింపుల్ గా ఒక ఎగ్జాంపుల్ చెప్పాలంటే, ఒక ముఖ్యమంత్రి గారు 1990 ఆ ప్రాంతంలో వన్ ఆర్ నన్ అని ఒక చైల్డ్ లేకపోతే అసలు పిల్లలే వద్దని చెప్పిన ముఖ్యమంత్రి గారు ఇప్పుడు ఒక్కొక్కరు 10-15 మందిని కనండి, నేనే చూసుకుంటానని చెప్తున్నారు. అట్లాగే కొల్లేరు లేకు సంబంధించి సో పలానా కాంటూరు తర్వాత ఫిష్ ఫామ్ ఉండకూడదని చెప్పి ఒక ముఖ్యమంత్రి చెప్తే, తర్వాత వాళ్ళు వచ్చేసి వాళ్ళకు అనుకూలంగా ఇంకొక రకంగా మార్చుకుంటూ ఉంటారు. సరే, ఇవి ఇప్పుడైనా ఇప్పుడు మీరు ఒక ఆయన చెప్పారు, ఆయన కొట్టారని. కొడితే ఏమవుతుందండి? కోర్టుకు వెళ్తే సో అక్కడ సాక్ష్యాలు చెప్పేవాళ్ళు ఉండరు. ఒకవేళ చెప్పినా కూడా దాన్ని తారుమారు చేస్తారు సాక్ష్యాన్ని. అక్కడ జడ్జిమెంట్ ఎప్పుడు వస్తుందో కూడా ఎవరికి తెలియదు. అందువల్ల మనకు చట్టాలు ఉండి చట్టాల వల్ల సామాన్య మ్యాన్కు ఏమేమో ఉపయోగం లేకుండా పోయిందండి. నిజంగా చాలా దౌర్భాగ్య పరిస్థితుల్లో ఉన్నాం మనం, ఎన్ని చట్టాలు ఉన్నా కూడా. ఆక్వాకల్చర్కు సంబంధించి ఎంత రెగ్యులేటరీ మెకానిజమ్స్ ఉన్నాయి, ఎన్ని రెగ్యులేటరీ బాడీస్ ఉన్నాయి, అయినా సరే ఇవి చేస్తున్న రెగ్యులేటరీ బాడీస్ చేస్తున్నాయి కరెక్టా అంటే కాదంటే, ఇప్పుడు దాన్ని అంటే అన్నీ తప్పు అని చెప్పడానికి లేదు. ఉద్దేశం మంచిదే.
హ్మ్.
మనం దాదాపు 19 రకాల చేపలను వేరే దేశాల నుంచి తీసుకొచ్చి మన దేశంలో ఇంట్రొడ్యూస్ చేశారు. ఎందుకంటే ఈ ఫిష్ ప్రోటీన్ కావాలి. ఫిష్ ప్రోటీన్ లేకపోతే, అంటే చేపల్లో ఉండే ప్రోటీన్ లేకపోతే అనారోగ్యంగా ఉంటుంది. ఆ ప్రోటీన్ కోసం 19 రకాల చేపలను తీసుకొచ్చి మన రిజర్వాయర్లు, రివర్స్లు అన్నీ వదిలిపెడితే అందులో ఇప్పుడు కొన్ని రకాలు ఏంటంటే మామూలు కలుపు మొక్కలాగా విపరీతంగా తయారై చాలా ప్రమాదకరంగా తయారయ్యాయి.
హ్మ్. హ్మ్.
ఇవన్నీ ఏంటంటే ఉద్దేశం మంచిదే, కానీ అది చేసిన తర్వాత ఎలా జరుగుతుంది అనేది తెలియకపోవటం వల్ల జరుగుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఇప్పుడు ఆక్వాకల్చర్ రెగ్యులేటరీ అథారిటీ ఉంది. తర్వాత ఎన్విరాన్మెంటల్ క్లియరెన్స్ లేక కూడా ఈ ఆక్వాకల్చర్లో కూడా రెగ్యులేటరీ సిస్టమ్స్ ఉన్నాయి, రెగ్యులేటరీ బాడీస్ చాలా ఉన్నాయి.
హ్మ్.
కానీ ఇంప్లిమెంటేషన్లోకి వచ్చేటప్పటికి అది పూర్తిగా జరుగుతుందంటే మన దేశంలో జరుగుతుంది అని ఆశించడం మాత్రం కరెక్ట్ కాదండి.
హ్మ్. అంటే ఎటువంటి నాణ్యతా ప్రమాణాలను పాటించాలి అలాంటివి అంటే నిజంగా తెలియక చేస్తున్నారా? లేకపోతే ఇది సంప్రదాయ మామూలుగా పంటలు పండించే దానికంటే ఇది ఎక్కువ రాబడి వస్తుంది కనుక అంటే దీనికి ఎటువంటి నిబంధనలు, రూల్స్ అన్నీ అంటే ఈ పొలిటికల్ అండ చూసుకొని వీళ్ళు ఇలా చేస్తూ ఉన్నారా?
పొలిటికల్ అండా కంటే ఇప్పుడు ఆక్వాకల్చర్లో మెయిన్గా వచ్చేది ఫీడ్ అండి, చేపలకు తినే ఆహారం.
హ్మ్. హ్మ్.
ఆ చేపల తినే ఆహారానికి స్టాండర్డ్స్ ఉన్నాయి, ఇలా ఉండాలని చెప్పి.
హ్మ్. హ్మ్.
మనం తీసుకునే మందుల్నే దాదాపు నకిలీ మందులు సగానికి పైగా మనకు తీసుకునే మందుల్లో నకిలీ మందులు, తీసుకునే ఆహారంలో కల్తీ. ఇట్లా ఉన్నప్పుడు మనుషులు తీసుకునే దాంట్లో మందుల్లో కల్తీ, ఆహారంలో కల్తీ ఉన్నప్పుడు చేపలకు ఇచ్చే ఫీడ్లో కల్తీ లేదని చెప్పలేము.
హ్మ్.
తర్వాత ఏంటంటే ఆ చేపల్లో ఫీడ్లో తయారు చేసే వాటిల్లో రకరకాల మెటీరియల్స్ అంటే విటమిన్స్, ప్రోబయోటిక్స్, యాంటీబయోటిక్స్, తర్వాత ఈ వ్యాధులు రాకుండా వాటిని కంట్రోల్ చేయడానికి ఇవన్నీ ఉంటాయి.
హ్మ్.
అవన్నీ కాకుండా కొన్ని ఆహారానికి ఉపయోగపడకుండా కేవలం దాన్ని ఏంటంటే పెల్లెట్స్గా మార్చటానికి, అది వాటర్లో కరిగిపోకుండా డిస్పర్స్ అవ్వకుండా ఉండటానికి కలిపేవి ఇవన్నీ ఉంటాయి.
హ్మ్.
వీటన్నిటి నుంచి చేపల చెరువులు ఏంటంటే నాణ్యత ఉన్న ఆహారం ఇచ్చినప్పటికీ కూడా, అంటే కల్తీ లేకపోయినా స్టాండర్డ్స్ ప్రకారం ఉన్న ఆహారం ఇచ్చినప్పటికీ కూడా చేపలు తినకుండా మిగిలిపోయింది కిందికి వెళ్ళిపోతుంది.
హ్మ్.
కింద చేరిన తర్వాత దాని నుంచి నైట్రోజన్, ఫాస్ఫరస్ రిలీజ్ అవుతాయి. ఈ నైట్రోజన్ అమ్మోనియా కింద కన్వర్ట్ అయ్యి గాలిలో కలుస్తుంది, లేకపోతే కొంత నైట్రేట్ కింద మారుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లాగే ఈ ఫాస్ఫరస్ వచ్చేసి ఈ వాటర్లో కలిసి ఈ ప్రక్కన చుట్టుప్రక్కల వాటర్ కాలుష్యం జరుగుతుందండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
మేము దీని మీద మన కొల్లేరు లేక్ మీద, ఈ కొల్లేరు జలాశయం మీద ఆక్వాకల్చర్ ప్రభావం ఎలా ఉంటుంది, దాన్ని ఎలా కంట్రోల్ చేయొచ్చు అని చెప్పి ఒక వర్క్ చేసాము.
హ్మ్. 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 హ్మ్.
1922, 2022లో జేఎన్టీయూ కాకినాడ వాళ్ళు దానికి పిహెచ్డి డిగ్రీ కూడా ఇచ్చారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మేము దాన్ని సింపుల్గా కంట్రోల్ చేయొచ్చు. ఆక్వాకల్చర్లో కాలుష్యాన్ని కంట్రోల్ చేయటం అంత పెద్ద కష్టమైన పనేం కాదు.
అంటే బయ్యపురెడ్డి గారు మీరు చెప్తున్నారు గానీ, పీహెచ్ లెవెల్స్ కానీ, ఆక్సిజన్ లెవెల్స్ కానీ, అంటే ఇవంతా ఎక్స్‌ప్లెయిన్ చేయటానికి అంటే ఒక ఆక్వా ఫార్మింగ్ చేయటానికి ఇవన్నీ తెలిసే అవకాశం ఉంటుందంటారా వాళ్ళకు? అంటే ఇవన్నీ ఎవరు చెక్ చేయాలి? అంటే గవర్నమెంట్ ముందుండి ఇవి అన్నీ చెక్ చేసుకోవాలి. అంటే అంత గవర్నమెంట్ పట్టించుకునే స్టేజ్‌లో ఉందంటారా?
మనకు ఇన్లాండ్ ఫిషరీస్ డిపార్ట్మెంట్ ఉంది. తర్వాత ప్రతి డిస్ట్రిక్ట్ లోనూ కూడా ఫిషరీస్ డిపార్ట్మెంట్ ఉందండి.
హ్మ్.
మనకి ఎనిమల్ హస్బెండరీ లాగా ఫిషరీస్ డిపార్ట్మెంట్ ఉంది.
హ్మ్.
వాళ్ళే కాదండి, ఆక్వాకల్చర్ రైతులకు చాలా అవగాహన ఉంది.
హ్మ్.
చదువు లేని రైతులకు కూడా అవగాహన ఉంది. వాళ్ళు పిహెచ్ మానిటర్ చేస్తూ ఉంటారు, డిజాల్వ్డ్ ఆక్సిజన్ మానిటర్ చేస్తుంటారు.
హ్మ్.
సో ఎంత ఫీడ్ తీసుకుంటే ఎంత ఫిష్ ప్రొడక్షన్ ఉంది, ఇవన్నీ చూసుకుంటుంటారు.
హ్మ్. హ్మ్.
చూసుకోకపోవటం కాదు, కానీ కాకపోతే ఏంటంటే సాధ్యమైన ఎక్కువగా ప్రొడ్యూస్ చేయాలి. ఒకప్పుడు ఎకరానికి 700 కిలోతో, హెక్టార్కు 700 కిలోలు ప్రొడక్షన్తో మొదలుపెట్టి ఇప్పుడు 10 నుంచి 15 టన్నుల వరకు ప్రొడక్షన్కు పెంచి హైపర్ ఇంటెన్సివ్ ఆక్వాకల్చర్ అని చెప్పి, హైపర్ ఇంటెన్సివ్ ఆక్వాకల్చర్లో విపరీతంగా ఈ ఫుడ్ వాడటము, అది వేస్ట్ అవ్వటం, ఆ వేస్ట్ నుంచి నైట్రేట్స్ ఫాస్ఫేట్స్ రావటము, దాని నుంచి చుట్టుప్రక్కల కాలుష్యం జరగటం జరుగుతుందండి.
హ్మ్. హ్మ్. అబ్బో! హ్మ్.
అది అత్యాశకు పోవటం అంటే సాధ్యమైన తొందరగా ఎక్కువ లాభాలు సంపాదించాలి.
హ్మ్. హ్మ్.
ఇంకొకటి ఏంటంటే ఈ మన ఆక్వాకల్చర్ డిపార్ట్మెంట్ కానీ ఫిషరీస్ డిపార్ట్మెంట్ కూడా సాధ్యమైనంత ప్రొడక్షన్ పెంచాలి.
హ్మ్. హ్మ్.
ఈ ప్రొడక్షన్ పెంచడానికి కోసం ప్రొడక్షన్ మీద కాన్సన్ట్రేషన్ కానీ ఈ ఎన్విరాన్మెంట్ మీద దానికి కాన్సన్ట్రేషన్ లేదు.
హ్మ్. హ్మ్. అయితే మీరన్నట్టు అందరికీ అవగాహన ఉండే ఇప్పుడు ప్రొడక్షన్ పెంచటానికి ఇలాంటి అవకతవకలకు పాల్పడుతున్నారు అనుకోవచ్చు. రైట్ మళ్ళీ
అవగాహన బాగా ఉందండి. ఇప్పుడు మన మడ అడవులు ఉన్నాయి.
హ్మ్.
మడ అడవులు ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళ దాని కింద ఉంటాయి.
హ్మ్.
ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళ కింద ఉన్న మడ అడవులను ఇష్టం వచ్చినట్టుగా కొట్టేసి దాన్ని రొయ్యల చెరువుల కింద మార్చేశారు.
హ్మ్. హ్మ్.
ఇప్పటికీ మారుస్తున్నారు అనేది అందరికీ తెలిసిన విషయమే.
హ్మ్. హ్మ్.
దాన్ని ఎవరైనా అడ్డుకోవడానికి పోతే కొట్టడం, లేకపోతే ఆ మడ చెట్లను నరికినట్టుగా వీళ్ళని నరకటం కూడా జరుగుతుంది.
హ్మ్. హ్మ్.
మన దేశంలో అదేం కొత్త ఏం కాదు. సో ఇది తెలియక జరుగుతుందంటే తెలిసే జరుగుతుంది.
హ్మ్. హ్మ్. రైట్ అండి. మళ్ళీ రైట్ బయ్యపురెడ్డి గారు.
అన్నీ తెలిసే జరుగుతున్నాయండి. ఎందుకంటే మనకు ఇప్పుడు కల్తీ మందుల వల్ల ప్రమాదం అని తెలిసి కూడా మరి మందులు కల్తీ చేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
మనం కల్తీ మందులు వాడుతున్నాం, ఆహారంలో కల్తీ ఉంది, పాలల్లో కల్తీ ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకు మనం దాన్ని అంటే చేసేవాడి కల్తీ చేసేవాడికి తెలియదండి?
హ్మ్.
తెలుసు, అన్నీ అందరికీ అన్నీ తెలుసు, తెలిసే జరుగుతున్నాయండి.
కరెక్ట్ అండి. రైట్ అండి. మళ్ళీ మీ దగ్గరకు వస్తాను బయ్యపరెడ్డి గారు.